వల్లయని రాజనందనులెల్లను సమకట్టి రథములెక్కి దిశల్ భేదిల్లగ గర్జిల్లి నిశాతోల్లసిత కృపాణ కార్ముగోర్జత కరులై వేల దీని నెడయుజేయని క్షణంబయేగి పాంచాలు బట్టి చెత్తమధిక శౌర్యలీల మెరయగా పోలుననుచు పెరిగి రాజపుత్రుడరిగి ఆర్చి పాంచాలు పురము ముట్టికొనిరి అసంఖ్య బల సమేతులై. pandavulu రథంబులెక్కి ద్రోణున్ పరివేష్టించి పిరుందనరిగిరి. అంత అర్జునుండు ఆచార్యునకిట్లనియే. వడిగొని కౌరవులుండరు గడవగ మునుచనిరి వారి గర్వము సూడన్ కడిమిని ద్రుపదాధిపుతో పొడువగ తమగల వియగునే భుజవీర్యమునన్. అతగులచే ద్రుపదుడు అనవహితుడై పట్టువడ అంతహీనుడే శౌర్యోన్నతుడు అధిక ధనుర్విద్యాన్వితుడు భవత్సగుడనంగ వినరకో వాణి అనుచు పాంచాలుపురంబు ఆసన్నంబుగా సనుదించు సనుదించునంతకు ముందరతని దుర్యోధన యుయుత్సు దుశ్శాసన వికర్ణ జలసంధాదులైన ధార్తరాష్ట్రులు అనేక నృపకుమార సహితులై పాంచాలు పురంబు అవరోధించిన పాంచాలపతి అలిగి అపార చతురంగ బల సమేతుండై కౌరవు కౌరవులందాకి శరనికర సహస్రంబుల పరువడి అందరనుగప్పే ప్రావృద్ధారాధరము ఉరుధారాజలముల సరసిజముల గప్పునట్లు సంరంభమునన్ కలయ అతి ముసల దండంబులుగుని కాంపిల్య నగరమున జనులెల్లన్ నలిరేగి ఆర్చి కౌరవ బల సుభటుల పొడిచిరి ఆజి బడలు వడంగన్. ధృతరాష్ట్ర కుమారులు అవహితులై పాంచాలు మీదనేసిరి సాంద్రాతత బాణ ప్రకర తిరోహితమై రవి కిరణ జాలమేర్పడకుండన్.
వారల శరములు నడుమన వారించుచు అధిక లాఘవంబున వారిన్ ఘోరతర ఘోర శర విద్ధ మర్ములగా రణమున సోమకుండు కనుడయ్యేసన్. నానావిధ మార్గణముల నానా మార్గముల నేసినన్ కురువీరుల్ వానించూచి భయం పడి నానాతనుగా మనంబునన్వగచిరనిన్. ఇట్లు పాంచాలు బాణవృష్టికి నిలుపోపక కురు కుమారుడు కుమారశర నిహత సురారి కుమారులుంబోలే వెరతరచి పాండవుల యొద్దకున్ పరతించినందూచి అర్జునుండు ఆచార్య ధర్మజులకు నమస్కరించి మీరలు ఇంద ఉండుండు, నేను ఈ క్షణంబ అప్పాంచాలున్ బట్టి తెచ్చెదనని విజృంభించి సంరంభంబున భీమసేనుండు తనకు సేనాగ్రజరుండుగా మాద్రేయులు రథ చక్ర రక్షకులుగా ద్రుపద రాజవాహిని సముద్రంబు దరియంజొచ్చిన కరిఘటల దాతి భీముడు కరటతటి కుంభ బింబకర ముఖముల జర్జరితముల చేసే నిష్ఠురతర వజ్ర నిపాత పటుగదాఘాతములన్ దారుణమై వృకోదరు గదా కులిశాహతిని అన్యవాహిని వారణ సంచయంబు అభినవక్షత శోణితధారలొప్ప సంచారిత ధాతు నిర్జర విశాల శిలోచ్చయ సంచయాభమై వీరరణంబునన్బడియే విక్షత హస్తిభవ వృక్ష పంక్తితో. అనిలజుడుగ్రుడై ద్రుపదు హస్తి కటావలి అశ్వసంహతిన్ ఘనరథకోటి భగ్రములుగా సమరంబున చేసి పేద దుర్మనుజుల సంపనేలయని మానుగ గోపుడు గోగణంబులన్ గొనకొని రొప్పునట్టులు అధిగుండిగిచన్ పృథుదండహస్తుడై అంతన్ కౌంతేయుడచ్చాయతయశుడు నరుండు అల్గి పాంచాలు దంతిద్వాంతంబున్ వాని వాహోత్తమ తుహినతతిన్ తద్భటోదార తారా సంతానంబున్ శరాంశూచ్చయ విభవమునన్ శాంతి పొందించి ఉజ్జద్వాంతారాతి ప్రభుండై తనరుచు వెలిగన్ తద్రణవ్యోమ వీధిన్.
ఆతని జూచి సహింపక ఆతత కార్ముకుడు ద్రుపదుననుజుడు శౌర్యోపేతుడు సత్యజితుండను నాతడు ధీరుడై తాకే అతిరభసమునన్. కడగి ద్రుపదానుజుడు నెవ్వడి కవ్వడి నేసే నూరు వాడి శరములన్ కడు నలిగి వాని నన్నియు నడుమన తునియంగనేసే నరుడస్త్రములన్. వివిధాస్త్ర కోవిదుడు వాసవి వానిరథంబు పార్ష్ణి సారథుల మహిన్ కువలువడనేసే ఉగ్రాహవమునకునువాడు విముఖుడై చెడిపరవన్. అంతా శరమోక్షణ వేగ నిరంతర మండలిత ఉరుచాపదండు అకాండోద్ధుర దండధరుడ పోలెను హరినందను దాకే ద్రుపదుడు అత్యుద్ధతుడై. పరమాశ్రైక విశారదుల్ బలయుతుల్ పాంచాల కౌంతేయులు ఒండొరుళన్మార్కొని ఏయునప్పుడు తదీయోగ్రాజిరంగంబు దుస్తర నీరంధ్ర నిశాత సాయక తమస్సంచన్నమైనన్ పరస్పర యుద్ధంబులు దక్కి యోధులు నిశాభ్రాంతాత్ములైరచ్చటం.